అయ్యో కోడలా, నా చిన్ని కోడలా, నా చిలక ముత్యమా, నా బంగారు కోడలా, నా ఏడో కోడలా, నా చక్రి, నా లడ్డు, నా దుబ్బ, నా గిండి. అమ్మ కోడలా, మీ మామ పెద్దవారు వచ్చి మూడు నీతి వాక చెప్తే మరొమనన్నావట కోడలా.
అత్తమ్మ.
మరి ఉన్న నాలుగు పాల్గొండలో ఉన్నావు, ఇది ఓలుగొండ. మీ ఎత్త మీ మామ ఏమి చెప్తే దానికి చలమ్మ కోడలా. ఇక్కడ
అలానే అత్తమ్మ.
అన్న కూతురు మీన భాగ్యము రక్త సంబంధము మేలు కొట్టించాను కోడలా. కలిసి మెలిసి కాపురం చేద్దామా, ఈ ఊరు బాడకవు చేసి కాపురం చేద్దామంటావా?
అదేంటి అత్తమ్మ, కలిసిమెలిసి కాపురం చేద్దాం అత్తమ్మ.
కోడలా, ఈ ఊరు నా సౌతులు ఎట్లంటే వచ్చి రాగానే కోడాళ్ళు కోడలేదు నా అవసరం పోసుకుని ఏసులు పెట్టుకుంటాయి. అట్లంటి మొగులకు సంసారం చేసిన దాంట్లో ఒకటి లేదు, పెళ్ళాములకు సంసారం చేసిన మగ నా బట్ట కూడా లేని నోరలు నా సాడబాయ. కోడలా, మరి చెప్పిన మాటలు బాగా ఆలకించవమ్మా.
అలానే అత్తమ్మ.
లే అట్లా పరికెట్లు తింటే మంచిదిలే.
బోడు బోడు అయిపోతావు నీ నోట్ల నా సాడబాయ. బాగా చెప్తాండా. ఆహా అనప్ప. అమ్మ వినవే నా చిన్ని కోడాలారమునే చిన్నమ్మ, అమ్మ నా చిన్ని కోడాలా గోవింద నారాయణ వాకు గొంతున మరవలనే, నీవు గొంతున మరవలనే. అమ్మా కోడలా, మరి చెప్పిన మాటలు బాగా ఆలకించదవు కదా.
అత్తమ్మ. అలాగే అత్తమ్మ.
ఓం నమ శివాయ.
ఓం గోవింద.
శివ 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 శివ. అమ్మా కోడలా, నీకు చెప్పేదేమిటి, నువ్వు పలుకుతున్న పలుకులేమిటి ఇక్కడ?
అత్తమ్మ.
నేను చెప్పిన వాక్యాలు కాస్త పెద్దగా ఉన్నాయేమో, మరి ఒకసారి చెప్తాను ఆలకించవమ్మా. ఓం నమ శివాయ.
ఓం నమో నారాయణాయ.
నీకు చెప్పేదేమి పలికే పలికలేమిటి ఇక్కడ? నీకు ఆకృతకు చెప్తున్నాను, ఈ తూరు పలకపోయావనుకో నీ గొంతు కోసేస్తురు, జాగ్రత్త. ఆహా అయి పుల్లంట. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఆహా. శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గో
చిన్ని కోడలు సరిపట్టలు రా మాదరు సాని. ఆహా ఏమిటది? లోపలికి.
చూడు ఏమో లోపలికి బాగుంటే చూడు.
ఎవరేమ్మా? ఓహో, బుర్ర నా సోతులమ్మా ఈ ఊర్లో అమరుకోండి. కానీ ఆ ఏమి నా కోడలు నా ఇష్టము కోస్తా కోడు మీకెళ్ళని దొగతా మీ కోడలు లెక్కట్లా పంపించుకొస్తా. అబ్బబ్బ నా సోతులమ్మ ఈ ఊర్లో అమరుకోండి. కానీ ఓహో కాదా మరి. చూడండి ఎక్కడ నేను ఏమన్నా కొడుతున్నా తిడుతున్నా, నోరు తెచ్చిందాన్ని నాలుగు లేని దాన్ని ఎంత జాగ్రత్త ఎంత పెడితే నా కడుపుల నా కడుపుల నా కడుపుల నా కడుపుల నా కడుపుల నా కడుపుల.
మో మో కడుపు ఇంకా కింద ఉండేది.
ఓ నాకు లూజ్ అయిపోయింది గొప్ప నీ మాదిరి అనుభవం
చాన్నాళ్ళు అయిలే లూజ్ అయిపోయి.
నీకు ఏమే?
అత్తమ్మ
అత్తమ్మ అత్తమ్మ అంటే అత్తమ్మ ఏవుతుంది దాసదాన. ఎంత చెప్పినా సిగ్గు లేదు నీకు దాదాన.
నా గొంతు కోసిన నేను మరవాలనే
గొంతు కోసినా గొంతు కోసినా గొంతు కోసిన గోవింద మనసులేవా? గొంతు కోసిన గోవింద మనసు.
నారాయణుని నేను మరవాలనే.
దాసిదానా కదిరి కదా పుట్టింది కిలారు కది దొక్కల్ది దొమ్మది దోసిలో దేవుడు ఇక్కడ. వీళ్ళంతా మన గుంపేనా?
ఆహా,
మన గుంపేనా మీరంతా?
అంత స అంత సపోర్ట్ మాట్లాడుతున్నారంటే వాళ్ళ గుంపే.
ఏమింత రూలు? ఎవరెమ్మా ఇందుకే నీ కోడలు నీకు బాత్రూమ్ లెక్క చెప్పుతా? ఓహో కాదా మరి?
ఆయమ్మ కోడాలు మీకే.
ఏమ్మా సంస్థ నీకు పంగి
ఆ.
లోపలికి రా. దాసదానా మరి ఎంత చెప్పాను నీ మొండ పట్ట వరుసలా ఇక్కడ నీకు ఈ ఊర్లో చిన్నమ్మని ఎవరు పేరు పెట్టి పిలుచుకూడదు. నేను పెట్టే పేరు ఉండాలి దాసదాని నీకు ఇక్కడ. ఆహా ఉండదంటాయో మండిదంటా పేరే పెట్టదానే నీకు. ఉండదంటాయో మండిదంటా పేరే పెట్టదాని. గున్నది లంగది మొండిది రంకుదని పేరు పెట్టే నీ ఊర్లో. అంతేకాదు, ఇది ఊర్లో ఉంటే ఊరు చెడిపోతుంది, ఊర్లో జనాలు చెడిపోతారు. కాబట్టి నా ఊర్లో ఉండకూడదు. ఆహా ఊరికంటే చల్ల ఉత్తరాన తాటాకుల గుడాస శ్రీ గుడిసె పొయ్యి తాకుల తడక. దాసదానా ఊరికి ఉత్తర తాటాకులు గుడిసా, మరి తాటాకులు గుడిసెకు ఈ తాకులు తడక. పగుళ్ళు సూర్యుడు వెళ్తారా, రెయ్య చంద్రుడు వెళ్తారా? అంతేకా రా లోపలికి.
వస్తానమ్మా.
మెడత ఇది కడత కాదా? మరి ఎంత చెప్పరా నీ ముండ పట్టు పెడతరా? ఏమే బెల్లం కొట్లే అత్తమ్మ అత్తమ్మ అంటే అత్తమ్మ.
నో పళ్ళు వడగొట్టుకుంటావా? జలత పళ్ళు వడగొట్టుకుంటాడు, పళ్ళు అట్లా పైకి.
చూడలేక నా కొడుకు జీవి చేసుకోలేకుంటే దింగో జ్వరం వచ్చింది.
అయ్యో
ఊతకపోతుంది మక్కమంతా. రాయమ్మా చూడండి అక్క, చూడండి అక్క, ఎట్లా ఊతకపోతుంది మక్కమంతా. ఎంత లాభ అయిపోయింది చూడండి అక్క స్వామి నా కొడుకు. అదే కదా స్వామి, ఎడగడ ఇట్లా అయిపోయింది.
టీమా ఎడనే అయిపోయింది టీ అని.
వాసుకుంది నాయన నీకాడ.
అయ్యో లబ్బరి.
దాసరిదానా, మరి చెప్పిన పడబాటు చేస్తావా లేదా నీ దేవుడు మరుస్తావా?
అత్తమ్మ,
ఇక్కడ
ఎంత మాత్రం కానీ మరో జాలలేని అత్తమ్మ.
ఏమిటికి మరుస్తావు నువ్వు? తేనె పూసిన కత్తి నేర్చిన జానా గున్నదాన కోలా బీదాన జగబండి దానా ఎట్టోరి దాసరిదానా. మీ మామ బండ మల్లాల సాబుడి కలికి పూయలానే నువ్వు దంచా బలానే జగమండి. వసాయ్, చెప్పిన పడబాటలు చేసుకొని కొక్కోరను కోడి కుసలక దగ్గరకు చుప్పుల బట్టలు పొద్దు తిరగబో పోయే దాసరిదానా.